kcr పెద్దరికం నిలుపుకో అని చెప్పి ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వు, తప్పులుంటే ప్రశ్నించు, అందరం కలిసి మంచి సాంప్రదాయం నెలకొల్పుదామని సీఎం రేవంత్ అంటా ఉన్నాడు. తప్పులుంటే ప్రశ్నించని బాగా తొందరపాటు ఉన్నది. ఈ తొందరపాటుతోని నాకు డౌటే కొడతా ఉంది. ఇప్పుడు నువ్వు రా, నువ్వు రా, నువ్వు బయటకు రా, నువ్వు వెళ్ళు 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 అని రెచ్చగొట్టి ఆయనతేమో చేసుకుంటట్టే ఉన్నారు వీళ్ళు. ఉన్న జాగాలో ఉండని సరే 9.5 ఏళ్ళు పరిపాలించిండు, ఆయనను ప్రజలు వ్యతిరేకించారు, ఆయన ఇంటికి పోయిండు, అయిపోయింది. ఉన్నోళ్ళతో ఏదో నడిపిద్దామనే ప్రయత్నం చేస్తే మీరు బాగుంటారు తప్ప నాకైతే డౌట్ కొడుతుంది. ఒకసారి ఆయన వచ్చిండు అనుకో, kcr ఒకవేళ నేను కూడా అడుగుతున్న రోజు రమ్మని మీ లెక్కనే వచ్చిండు అనుకో, ఇక జర ఏమవుతుందంటే మారుతూ ఉంటుంది, మళ్ళా క్యాలిక్యులేషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి, పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఆయన ఒక్కసారి గట్టిగా పిలిపిస్తే కూడా కొంత ఊపొస్తుంది. మళ్ళీ అదే దాన్ని ఎందుకు కోరుకుంటారు అంటున్నా, పిలిచి ఏమంటారు కదా, కొరితుని తలగొక్కున్నట్టు ప్రతిపక్ష నేతగా ఆయన జీతం తీసుకుంటుంటూ బరాబర్ పనిచేయాలి, రావాలి. కానీ మీకెందుకు అంత ఆత్రం ఉన్నది? 100 రోజులల్లో 100 రోజులలో పూర్తి చేస్తామని చెప్పి చేయలేదు కదా, మరి అది అడిగిపించుకోవాలని షోకు ఉందా? రైతుల కోసానికి rythu runamafi పూర్తి కాలేదు కాబట్టి అని చెప్పడానికి షోకు ఉందా? మరి మీకు ఏం ఇంట్రెస్ట్ ఉందో నాకు తెలుస్తలేదు. పిలిపించుకొని పిలిపించుకొని మూతి మీద అనిపించుకుంటారేమో అని నాకు డౌట్ కొడతా ఉంది. ఇది మాత్రం పైలం అని గ్రామాలలో ఛాయ్ బండ్ల కాడ ఛాయ్ తాగే పెద్ద మనుషులంతా కూడా గిదే మాట్లాడుకుంటారు. ఈయన బాగా ఇష్టపడి పిలుచుకుంటా ఉన్నాడు, అంటే ఆయన వచ్చి ఎగిరి తననీకే ఉన్నట్టున్నది, వీళ్ళే కావాలని పిలిపించుకుంటున్నట్టున్నారు, బాగా ఇష్టంగా ఉన్నది అని అంటా ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఏమో ఒకసారి kcrని ప్రతిపక్ష హోదాలో చూడాలని మొన్న వచ్చిండు అసెంబ్లీ సమావేశాలు వచ్చి ఒక రోజు కూర్చున్నాడు. కానీ లేచి మాట్లాడితే ఆయనకి ఏమైనా సమాధానం ఇవ్వాలని ఆ ఆత్రం ఎక్కువ ఉన్నది. కానీ అది నెరవేరుతుందా నెరవేరదా? వీళ్ళు ఏమంటారు అంటే మీరు మాతోనే మాట్లాడలేకపోతున్నారు, ఇంకా సింహంతోనే వస్తుంది, సింహం మాట్లాడుతుందా, ఇంకా సింహంతోనైతే మీరు మాట్లాడతారా అని ఇక అది గర్జిస్తే మీరు అంతా ఎగిరిపోతారని చెప్పడానికి బీఆర్ఎస్ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మా సారే ఇట్లా వస్తే మీరు ఆయనతో అసెంబ్లీలో కూడా ఉండరు అని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వీళ్ళేమో మీరంతా పిల్లబచ్చగాళ్ళు, తోలితే మీ సారు తోలిపోర్రి, అసలుతో మాట్లాడతామని వీళ్ళు అనుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు సోషల్ మీడియాలో వాళ్ళు అదే పెట్టుకుంటా ఉన్నారు, నేను చూస్తూ ఉన్నా, గమనిస్తూ ఉన్నా. చివరికి ఏం జరుగుతుంది అనేది నాకు బాగా తెలుసు. ఒకవేళ kcr అసెంబ్లీకి వస్తే kcr చేసిన తప్పిదాలని వీళ్ళు గుర్తు చేస్తూ గత ప్రభుత్వంలో నీ వల్లనే జరిగిన తప్పులను చెప్తూ మేము బాగా చేసినామని చెప్పడానికి ప్రయత్నం చేస్తే అది ఒకనాడు నడుస్తుంది, 2 రోజులు నడుస్తుంది, వారం నడుస్తుంది, నెల నడుస్తుంది, సంవత్సరం నడుస్తుంది, కథం. ఆ తర్వాత నువ్వు 100 చెప్పు, నువ్వు 100 150 చెప్పు. kcr కూడా అంతే, స్టార్టింగ్లో పిల్ల ఇప్పుడే పుట్టింది, ఇప్పుడే పాకుతుందా, ఇప్పుడే దేకుతుందా, ఇప్పుడే ఉరుకుతుందా, ఇప్పుడే పరిగెత్తుతా అని kcr ఎట్లయితే అన్నాడో, పుట్టిన పసిబిడ్డని ఇప్పుడే ఉరుకుమంటారా అని అంటూ ఆనాడు అభివృద్ధి మెల్లగా మెల్లగా చేసుకుంటూ వస్తామని చెప్తే నమ్మినటువంటి ప్రజలు తర్వాత తర్వాత మీ 50 ఏళ్ళ మకిలిని కడుగుతా ఉన్నాం, మీ 50 ఏళ్ళ మురికిని కడుగుతా ఉన్నాం, మీ 50 ఏళ్ళ బురదను మేము క్లియర్ చేస్తూ ఉన్నామని చెప్పడానికి 100 సార్లు ట్రై చేశాడు.
100 సార్లు అసెంబ్లీ నేను చూసినా గత 5 దశాబ్దాలుగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ పీకిందేంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అని 100 సార్లు చెప్పిండు. నమ్మిండ్రా? మళ్ళీ తీసుకొచ్చుకొని మిమ్మల్ని పెట్టుకోలే. గట్లనే ఒక్కసారి 2 సార్లు 4 సార్లు విన్నాక సరే రబాయలు చేయలే కాబట్టి మిమ్మల్ని తెచ్చుకున్నాం అనే కాడికి వస్తుంది. ఇప్పుడు మీరు కూడా చేయకపోతే మళ్ళీ గాలి వేస్తారని చెప్తారు. అట్లా ఆల్టర్నేటివ్ ఇంకేమున్నదని మాట పరిస్థితి వస్తుంది. ఇక వీళ్ళైతే ఇష్టంతో రేవంత్ రెడ్డి ఆయన తెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక వచ్చిన తర్వాత ఏముంటుంది అనేది చూద్దాం మనం కూడా. అయితే ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పును ఎవరైనా గౌరవించాల్సిందే. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు కలిసి పనిచేద్దాం. తెలియక చిల్లర పనులు చేస్తున్న ktr హరీష్ను కూసోబెట్టి బుద్ధి చెప్పండి. ఈ నెల 9న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. భేషజాలకు పోకుండా కార్యక్రమానికి రావాలని kcr కు సూచన. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం యాప్ ప్రారంభం. నియోజకవర్గానికి 3,500 చొప్పున ఈ ఏడాది 4,50,000 ఇండ్లట. ఈ ఏడాది కనుక 4,50,000 ఇండ్లు పూర్తి కాకపోతే ఉంటుంది ఒక్కొక్కరికి, ఇక ఒక్కొక్కరికి ఉంటుంది. చెప్పేటప్పుడేమో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు చొప్పున 4,50,000 ఇండ్లు అని చెప్తున్నారు. రాసి పెట్టుకుందాం. ఇదే డేట్ నాడు, ఇదే డిసెంబర్ నుంచి మళ్ళీ డిసెంబర్లో మాట్లాడుకుందాం. మీరు చేయకపోతే అప్పుడు ఉంటుంది. మీరు చెప్పేటప్పుడే ఎప్పుడు, తర్వాత అది గాలికి పోతుంది, అది పట్టించుకునేది లేదు కదా దాన్ని. ఇట్లా మస్తుగా చూసినాం. ఏందో ఇలా ఇది కొత్తగా కాదు, అయినప్పటికీ ఒక్కొక్కటి వీళ్ళు చెప్పిన టార్గెట్లు 100 రోజులు అయిపోయింది, 15 ఆగస్టు అయిపోయింది, పండుగలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, దినాలు అయిపోయినాయి, ముహూర్తాలు అయిపోయినాయి, లగ్గాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మీరు మాత్రం అన్నీ ఉన్నారు, ముందర పడతలేదు ఏది కూడా.